యోగరతో వా భోగరతో వా సంగరతో వా సంగ విహీనః యస్య బ్రహ్మణి రమతే జీతం నందతి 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 ఏవ భజ గోవిందం. యోగరతో వా భోగరతో వా అంటే నువ్వు యోగివికా లేకపోతే భోగివికా, దానివల్ల ఎవరికి దానికి ఎవరికి సంబంధం లేదు. నువ్వు సంగరతో అంటే సంసారుతో సంసారం కలిగి ఉండు, సంఘ విహీన లేకపోతే సంసారం లేకుండా ఉండు, అది కాదు పాయింట్. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా కూడాను నీ మనసు బ్రహ్మత్వంలో చలిస్తోందా లేదా అన్నదే అసలు పదం. ఎప్పుడైతే నీ మనసు సర్వవేళలా సర్వ పరిస్థితుల్లో బ్రహ్మత్వంలోనే సంచరిస్తోందో అప్పుడే హ్యాపీనెస్ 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 అంటే నందతి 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 ఏవని చెప్పేసి ఆయన అంటున్నారు. యోగరతో వా భోగరతో వా సంగరతో వా సంగ విహీనః యస్య బ్రహ్మణి రమతే చేతం నందతి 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 ఏవ భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణే భజ గో.